హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి సూర్యమామతో మాట్లాడతారు. ఇక అక్కడ ఆర్య సమాజ్లో పెళ్లి సర్టిఫికేట్ తీసుకుంటారు. ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడు సూర్యమామతో ఇలా అంటూ ఉంటారు, సూర్యమామ నువ్వు ఈరోజు చేసింది మాకు ఎంతో సంతోషంగా ఉంది. నువ్వు ఈరోజు చేసిన దానికి జీవితంలో నీ రుణం తీర్చుకోలేము, తీర్చుకుంటాం ఖచ్చితంగా అని అంటూ ఇంక నీకు మేము రుణపడి ఉన్నాము అని అంటూ చెప్పగానే, అయ్యో అదెంత మాట బాబు, నీకోసం మీ అమ్మని మీ నాన్నని కలపలేకపోయాను, కానీ నీకోసం ఇప్పుడు మీ నాన్నని నీకు దగ్గర చేసే భాగ్యం నాకు కలిగింది అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా సరేలే బాబు, ఇది తీసుకువెళ్ళి మీ నాన్నకి నువ్వే తన కొడుకు అని నిరూపించేలా చెయ్యి అని అంటే సరే అని చెప్పి అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, సరే సూర్యమామ మేము వెళ్తాం, ఇది వెళ్ళి తొందరగా అక్కడ చూపిస్తాలి. చూపించిన తర్వాత ఇంకా కేదార్కి తండ్రి సుధాకర్ మావయ్య అని చెప్పి మేము తేల్చి చెప్పాలి. అక్కడ ఇది నిరూపిస్తే కేదార్కి మంచి గౌరవం దక్కుతుంది, ఇన్ని రోజులు పడ్డ బాధలకి మనకి సొల్యూషన్ దొరుకుతుంది, ఇంకా విశ్రాంతి దొరుకుతుంది అని జగదాత్రి చెప్పగానే సరే వెళ్ళండి అని అంటూ సూర్యమామ చెప్పగానే జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి బయలుదేరుతారు. బైక్ ఎక్కి అక్కడ నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే సూర్యమామకి యువరాజ్ ఫోన్ చేపిస్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ చేపించి మేము కొరియర్ నుంచి మాట్లాడుతున్నాము, ఎక్కడున్నారు మీరు అని అంటే, నేనా నేను ఇంటి దగ్గర లేను బాబు, చాలా దూరంగా ఉన్నాను, నాకు రావటానికి సమయం పడుతుంది అని అంటూ సూర్యమామ చెప్పగానే ఇక అప్పుడే ఇలా అంటాడు, అవునా మీరు ఇంటి దగ్గర లేరా, అయితే మేము అర్జెంటుగా ఇవ్వాలి, మీరు ఎక్కడున్నారో చెప్పండి, మీకు వచ్చి ఇస్తామంటే నేను ఆర్య సమాజ్ దగ్గర ఉన్నాను బాబు అని చెప్పగానే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక అప్పుడే యువరాజ్కి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, ఆర్య సమాజ్లో ఉన్నారంట అని చెప్పగానే అవునా అని చెప్పి ఇంకా వాళ్ళంతా దారి కాచుకొని కూర్చుంటారు జగదాత్రి కేదార్ని కోసం. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు బైక్ మీద వస్తూ చాలా సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ ఇలా అంటూ కేదార్ ఇలా అంటూ ఉంటాడు జగదాత్రితో, జగదాత్రి ఇప్పుడు ఈ సాక్ష్యంతో మా నాన్నే అని నిజం తేలిపోతుంది కదా అని అంటూ ఉంటే ఇంకా ఎందుకు కేదార్ అనుమానం, చూసావు కదా మ్యారేజ్ సర్టిఫికెటే తీసుకున్నాం అంటే ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు కానీ ఇంకా మావయ్య కానీ ఎవరికి కూడా అబ్జెక్షన్ చెప్పటానికి లేదు, అందరికీ నిజం తెలిసిపోతుంది అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ మాట అనేసరికి అప్పుడే యువరాజ్ కేదార్ చాలా సంతోషపడిపోతూ నవ్వుతూ హ్యాపీగా ఉంది జగదాత్రి, ఇన్ని రోజులు మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం దొరకబోతుంది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ దీని గురించి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో అని ఆలోచిస్తున్నానంటే ఇంత తీసుకొచ్చి ముందు పెట్టిన తర్వాత కూడా ఒప్పుకోకపోతే ఈ జగదాత్రి ఎలా ఊరుకుంటుంది కేదార్, ఏం కాదు నువ్వేం భయపడకు, అంతా మంచిగా జరుగుతుంది అని అంటూ చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరూ అలా బైక్ మీద వస్తూ ఉంటారు. సడన్గా యువరాజ్ కారులో కూర్చుంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఇలా దారిలో అడ్డంగా కారు పెట్టి కూర్చుంటారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా నిలబడి ఉంటారు. ఇక యువరాజ్ అలా కూర్చొని సీరియస్గా చూస్తూ ఉంటే జగదాత్రి కేదార్ ఇద్దరు బైక్ మీద నుంచి దిగి ఇలా కిందకి వస్తారు. ఇంకా దిగి అలా వచ్చేసరికి యువరాజ్ వచ్చి ఏంట్రా సాక్ష్యం తీసుకొని వెళ్ళి ఇంట్లో చూపించి నేనే సుధాకర్ కొడుకునని చెప్పి నిరూపించాలి అని అనుకుంటున్నావా అని యువరాజ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ అవును నేను అలాగే అనుకుంటున్నాను, అయితే ఏంటి అని అంటూ సీరియస్గా మా నాన్నేని నేను నిరూపించుకుంటాను అని అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, మరి నువ్వెందుకు అడ్డంగా ఉన్నావు ఇక్కడ, మమ్మల్ని ఆపుదామనా అని అంటూ జగదాత్రి అంటే అవును ఈ సాక్ష్యాలతో మిమ్మల్ని నేను వెళ్ళనివ్వను కదా, సుధాకర్కి ఏకైక కొడుకు యువరాజు మాత్రమే అయ్యుండాలి, నువ్వు కాకూడదు అని నేను ఎన్నిసార్లు మీ ప్లాన్లన్నింటినీ చెడగొట్టానో అవన్నీ మీకు తెలుసు కదా, ఇప్పుడు కూడా ఇది అలాగే చేస్తాను, ఈ సాక్ష్యంతో మిమ్మల్ని వెళ్ళనివ్వను అని సీరియస్గా అనగానే అలా ఎలా ఎల్ వెళ్ళనివ్వవో మేము చూస్తాం అని అంటూ సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఈ యువరాజ్ ఇలా అంటాడు, రేయ్ వీళ్ళు సాక్ష్యాలతో వెళ్తారంటారా, ఇన్ని రోజుల్లాగా తప్పించుకోరంట, చూసుకోండి వాళ్ళని, ఆ సాక్ష్యం తీసుకురండి వాళ్ళ దగ్గర నుంచి అని అంటూ యువరాజ్ పక్కకు వెళ్ళిపోతాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అలా వస్తూ ఉంటారు కొట్టడానికి. ఇక అంతలో ఏ జగదాత్రి ఇలా పిడికిలి బిగిస్తూ ఉంటుంది. కేదార్ అంటాడు, వద్దు జగదాత్రి, నువ్వు ఇప్పుడు ఏం రియాక్ట్ అవ్వకూడదు, ఒకవేళ నీ గురించి ఇప్పుడు నువ్వు గొడవ చేస్తే నీ ఫైటింగ్ చూసి ఇంకా యువరాజ్కి ఇప్పటికే మనం పోలీసులమని అనుమానంగా ఉంది, ఇప్పుడు కానీ నిన్న అలా చూశాడు అంటే ఖచ్చితంగా పోలీసులనే అనుకుంటాడు, ఇంకా అందుకనే ఆ క్లారిటీ ఇవ్వకూడదు అంటే నువ్వు మాత్రం ఇప్పుడు ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండు సరేనా అని అంటే జగదాత్రి సరేనంటుంది. ఇక అలా సైలెంట్గా ఉంటుంది. కేదార్ అంటాడు, ఏం జరిగినా చూస్తూ ఉండు అని అంటూ ఇక అలా వెళ్తాడు. ఇంకా వాళ్ళతో ఒక్కొక్కరితో ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కేదార్ని కొడుతూ ఉంటారు, కేదార్ వాళ్ళని కొడుతూ ఉంటారు. ఇక అలా కొట్టుకుంటూ ఉంటారు. ఆ రకంగా ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా కొట్టుకున్న తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు చాలా గొడవ జరుగుతుంది. ఇంకా వాళ్ళ కేదార్ని బాగా కొడుతూ ఉంటే జగదాత్రికి కోపం వస్తుంది. ఇంకా కేదార్ కూడా తేలుపుకుని మరీ వాళ్ళతో గొడవ పడతాడు. అప్పుడే యువరాజ్ దగ్గరికి వస్తాడు. చివరగా ఇలా కొట్టబోయి ఆగిపోతాడు. ఇంకా యువరాజ్ కూడా కొట్టబోతే జగదాత్రి అడ్డం వచ్చి నిలబడుతుంది. సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఏ నిన్ను కొట్టలేడు, నేను ఇంతమందిని కొట్టినవాడు నిన్ను కొట్టకుండా ఆగిపోయాడు అంటే అర్థం ఏంటి? ఆ మాత్రం అర్థం కావట్లేదా నీకు? నిన్ను కొట్టలేకనా? నువ్వంటే తనకి ప్రేమ అభిమానం ఉంది, నువ్వు తన రక్తం కాబట్టి నీ మీద చేయి చేసుకోలేదు కేదార్, ఆ మాత్రం కూడా జ్ఞానం లేదా నీకు? నువ్వు కొట్టడానికి చెయ్యెత్తుతున్నావు అని జగదాత్రి అనగానే ఇక అప్పుడే యువరాజ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. నీవు తన రక్తం కాబట్టి ఆలోచించి ఆగిపోయాడు, అంతేకాని నిన్ను కొట్టడం చేతకాక కాదు అని జగదాత్రి అనగానే అప్పుడు యువరాజ్ కోపంగా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే కేదార్ కూడా ఇలా అంటాడు, అవును నువ్వు నా తమ్ముడివి, నువ్వు నా తమ్ముడివి కాబట్టి నిన్ను ఏం చేయలేకపోతున్నాను రా, నాకు కావాల్సింది ఆస్తులు కాదురా, నాకు మా నాన్న కావాలి, నాన్న అని గుర్తింపు కావాలి అని అంటూ కేదార్ చెప్తాడు. నువ్వు నా తమ్ముడివి కాబట్టి నిన్ను నేను కొట్టలేను, నువ్వు నా ప్రాణం అనుకుంటాను అనేసి ఇంకా కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక యువరాజ్ చా ఇప్పుడు దీన్ని ఎలాగైనా ఆపాలి, నా కళ్ళ ముందే నా దగ్గర నుంచి సాక్ష్యాలు తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని అంటూ కంగారు పడుతూ యువరాజ్ వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే వైజయంతి ఫోన్ లిఫ్ట్ చేసి అబ్బోడా చెప్పరా అని చెప్పి అంటే, అమ్మ నేను చెప్పేది తొందరగా ఫాస్ట్గా విని నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని అంటే, ఏమైంది అబ్బోడా ఏమైంది అని వైజయంతి అడుగుతూ ఉంటే, ఏమైంది అంటావేంటి, అక్కడ ఏం జరిగిందో తెలుసా నీకు? ఇక్కడ కేదార్ అలాగే జగదాత్రి ఇద్దరు సాక్ష్యాలు తీసుకొని ఇంటికి వస్తున్నారు, వాళ్ళని ఆపు, నేను ఇక్కడ ఆపడానికి ట్రై చేశాను, నా వల్ల కావట్లేదు అని అంటూ యువరాజ్ చెప్పగానే సరే నేను ఇప్పుడు ఏం చేయాలో అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది వైజయంతి. నేను చెప్పినట్టు చేయమా, వాళ్ళని మాత్రం నేను వచ్చేదాకా ఆపు అని అంటూ ఇంకా ఇలా యువరాజ్ ఏదేదో చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో అమ్మో ఇప్పుడు కానీ వాడు ఈయన గారి కొడుకు అని తెలిసిందంటే నేను నా కొడుకు వాగున పోవాల్సిందే, వాడు మాత్రం ఈయన కొడుకు అని తెలియకూడదు అని అంటూ వైజయంతి కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అంతలో వైజయంతి కంగారు పడుతూ ఉంటుంది. నిషి వస్తుంది హాల్లోకి. సుధాకర్ హాల్లో కూర్చుంటాడు, కౌశికి కూడా అక్కడే ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు వస్తారు. వచ్చి వాళ్ళని అలా చూస్తూ ఉంటే వైజయంతి వాళ్ళ చేతిలో ఉన్న సాక్ష్యం చూసి కంగారు పడుతూ వీళ్ళని ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి నేను అని అనుకుంటూ కంగారు పడుతూ ఇంకా వైజయంతి చూస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు వచ్చి వదిన మేము మీతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పగానే నిషి ఇలా అంటుంది, మీరు పర్సనల్గా ఏం మాట్లాడతారు, అయినా మీ మధ్య ఏం రహస్యం ఉందని ఇలా వస్తారు, పది నిమిషాలు అంటారు, చాటుగా వెళ్ళి మాట్లాడుకుంటారు, ఏవో పేపర్స్ చూపిస్తారు, వీళ్ళు భయపడి మిమ్మల్ని ఇంట్లో ఉంచుతారు, అసలు ఏం జరుగుతుంది అని నిషి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి అంటుంది, అది నీకు తెలియాల్సిన టైంలో తెలుస్తుంది నిషి, ఇప్పుడు దాని గురించి ఎందుకు నీకు గొడవ, నేను వదినతో మాట్లాడాలి అని అనగానే ఇక అప్పుడే నిషి అంటుంది, లేదు మీరు ఏం మాట్లాడతారో దేని గురించి మాట్లాడుతున్నారో నాకు ఇప్పుడు తెలియాల్సిందే అని సీరియస్గా అనగానే అప్పుడు వైజయంతి ఇలా అనుకుంటుంది, అమ్మో అమ్మో ఈ నిషిగా ఏంది మొత్తం బయట పెట్టేలా ఉంది, ఇదేదో తెలియకుండా మాట్లాడుకుంటే ఇది బయట పడకుండా ఉంటే చాలు అని. నిషి నువ్వు ఊరుకోమ్మా, వాళ్ళేదో మాట్లాడుకుంటా అంటున్నారు కదా, పది నిమిషాలు మాట్లాడుకుంటే మాట్లాడుకొని నువ్వెందుకు మధ్యలో వెళ్తావు, నువ్వు ఉండు అని అంటే, లేదత్తయ్య ఈరోజు వీళ్ళు రహస్యంగా ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియాల్సిందే అని నిషి గట్టిగా వాదిస్తుంది. ఇంకా అప్పుడే కౌశికి అంటుంది, నిషి నువ్వు కాసేపు ఉండు మేము మాట్లాడతాను కదా అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటుంది జగదాత్రి, రండి వదిన మాట్లాడుతురు అని అంటే ఇంకా అప్పుడే సుధాకర్ కంగారు పడుతూ ఉంటారు, ఏం సాక్ష్యం తీసుకొచ్చుంటారు, అసలు ఏం తెచ్చుంటారు అని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు అని కంగారు పడుతూ ఉంటాడు సుధాకర్. ఇక ఆ పేపర్స్ని చూసి నిషి అంటుంది, ఈ పేపర్సే కదా, ఈ పేపర్స్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదో మాట్లాడతారు, అదేంటో నేను చూడాలి, ఇలా ఇవ్వు అని అంటూ జగదాత్రి చేతిలో నుంచి తీసుకోబోతే అప్పుడు నిషి అలా తీసుకోబోతే జగదాత్రి ఇవ్వకుండా వద్దు ఆగు నిషి ఆపు అని అంటూ ఆపుతూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి ఆపినా సరే నిషి ఆగకుండా ఆ పేపర్ని లాక్కుంటూ ఉంటుంది జగదాత్రి చేతిలో నుంచి. అప్పుడు దాత్రి అంటుంది, వదిలే నిషి వదిలే అని అంటే నేను వదలను వదలనని చెప్పి గట్టిగా లాక్కునేసుకు లాగేసుకుంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, వద్దు నిషి అది నువ్వు చూడకూడదు వద్దు అని అంటూ ఉంటే ఇందులో ఏముందో నేను చూడాలి, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అని నిషి సీరియస్గా అంటుంది. వాళ్ళు అలా వాదించుకుంటూ ఉంటారు. ఇక అంతలో నిషి ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి ఏముంది ఇందులో, మావయ్య గారి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేసి ఆత్రంగా చూసి ఫోటో కూడా చూసి అలా అనేస్తుంది. అలా అని మళ్ళీ డౌట్ వచ్చినట్టుగా మళ్ళీ పేపర్ తీసుకొని ఓపెన్ చేస్తుంది.
చూసేసరికి ఇంకా అప్పుడే ఒక్కసారిగా ఇక్కడ సుధాకర్ కౌశికి షాక్ అయిపోతారు. ఇక అంతలో నిషి చూస్తుంది. చూసి షాకింగ్ అలా చూస్తూ ఉంటే కాచి వచ్చి ఏంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు, ఏముంది అందులో ఇలా ఇవ్వు అని కాచి చూస్తుంది. చూసి ఇదేంటి నీ పక్కన నువ్వు మీ వైజయంతి కదా, తన పేరు సుహాసిని అని ఉందేంటి అని అంటూ చెప్పేస్తుంది కాచి. అలా అనేసరికి ఇంకా అప్పుడే ఎవరో తెలియదా, సుహాసిని అంటే సుధాకర్ మావయ్య గారి భార్య అని అంటూ నిషి కోపంగా అరుస్తుంది. ఇంకా నిషి సీరియస్గా తిడుతూ ఇలా అంటూ ఉంటుంది, అసలు చీచి నేను ఇలాంటికి ఇంట్లోకి వచ్చానా, అసలు ఈ సంబంధాలు ఇవి తెలుసుకుంటేనే నాకు చిరాగ్గా ఉంది అని నిషి అంటూ ఉంటే కౌశికి అంటుంది, నువ్వు నిజ నిజాలు తెలియకుండా మాట్లాడొద్దు నిషి అంటే ఇంకేముంది నిజాలు తెలియటానికి, అక్కడ కేదార్ వాళ్ళ తండ్రి, ఇక్కడ వాళ్ళ తల్లి, ఈవిడ సుహాసిని, ఇంకేం కావాలి అని అంటూ సీరియస్గా అనేసరికి ఇంకా అప్పుడు సుధాకర్ కంగారు పడుతూ ఉంటారు మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించేసరికి. ఇంకా అప్పుడు ఈ నిషి మాత్రం చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది, బాబాయ్ నీ ఇలా ఇప్పుడు మీకు నిజంగా అక్రమ సంబంధం ఉందని, మొదట మీకు పెళ్ళయిందని, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నారని, ఇవన్నీ డిస్టర్బెన్సెస్ బయట తెలిస్తే మన పరువు పోతుంది బాబాయ్ అని కౌశికి అంటూ ఉంటే నిషి అంటుంది, ఛీ నేను ఇలాంటి కుటుంబంలోకి వచ్చానా అని చిందరవందరగా చేసేస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి అంటుంది, నిషి మావయ్య గురించి అలా మాట్లాడద్దు అని అంటే ఇంకేంటి మాట్లాడకుండా ఉండేది, ఇక్కడ చూస్తుంటే అసహ్యంగా ఉంది నాకు అని తిడుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.